Welcome to Agmarks. telangana లోని పంటల market ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, market ధర క్వింటాల్కి. వరి బీపీటీ కోదాడ మార్కెట్లో 2300 ధర ఉంటే వరి IR 64 సూర్యాపేటలో 2119, వరి బీపీటీ వరంగల్లో 2380 ఉంటే వరి MTU 1010 దేవరకొండలో 2300 ఉంది. అలాగే వరి MTU 1010 మల్లేపల్లిలో 2300 ధర పలుకుతుంది. పత్తిని చూసుకుంటే జమ్మికుంటలో 6680 ఉంటే కే సముద్రంలో 6260 ఉంది. ఇక సరంగపూర్లో 6650 ఉంటే హుజూరాబాద్లో 6560 ఉంది. ఇంకా ఎంకూర్లో 6430 రూపాయల ధర ఉంటే ములుగులో 6370 ఉంటే కొడకండ్లలో 6700, ఘన్పూర్లో 6730 ఉంటే చెరియల్లో 6470, నెక్కొండలో 6356 ఉంటే అదే పత్తి వర్ధన్నపేటలో 6370 రూపాయలు, చెన్నూరులో 6550, ఇందరవెల్లిలో 6550, జైనూరులో 6940, కాన్పూర్లో 6350. ఇక అదే పత్తి నిర్మల్లో 6440, గొల్లపల్లిలో 6650, గోపాలరావుపేటలో 6413, ఇబ్రహీంపట్నంలో 6240, కాటారంలో 6320. ఇక అదే పత్తి కమల్పూర్లో 6570 ఉంటే పెద్దపల్లిలో 6330, మంథనిలో 6460, వేములవాడలో 6750, భద్రాచలంలో 6500 రూపాయల ధర క్వింటాలుంది. అదే పత్తి చూస్తే దమ్మపేటలో 6280, కల్లూరులో 6760, నేలకొండపల్లిలో 6260, సత్తుపల్లిలో 6400, ఇల్లందులో 6823 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి బొంగూరులో 6260, మోత్కూరులో 6180, నకిరేకల్లో 6245, జంగల్లో 6330, కోరుట్లలో 6530 రూపాయల ధర పలుకుతోంది. ఇక అదే పత్తి పార్కల్లో 6634, ఆసిఫాబాద్లో 6300, భైంసాలో 6234, ఇచ్చాడలో 6600, జైనాద్లో 6400 రూపాయలు ధర పలుకుతోంది. ఇక వరి బీపీటీ హుజూర్ నగర్లో 2320, వరి MTU 1010 హుజూరాబాద్లో 2320, వరి MTU 1001 హుజూరాబాద్లో 2300, వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో 2400, వరి బీపీటీ నల్గొండలో 2354 రూపాయల ధర పలుకుతోంది. ఇక పత్తి కాగజ్ నగర్లో 6380 ఉంటే గంగాధర్లో 6230, జగిత్యాల్లో 6200, మిట్టపల్లిలో 6960, కొత్తగూడెంలో 6260.
ఇక సోయాబీన్ నిజామాబాద్లో 4050 ఉంటే అదే సోయాబీన్ బైన్సాలో 3968, జహీరాబాద్లో 4052. ఇక వేరుశనగ ములుగులో 3000 ఉంటే అదే వేరుశనగ వరంగల్లో 5100 రూపాయల ధర పలుకుతోంది. ఇక వేరుశనగ గద్వాల్లో చూస్తే 5289, మహబూబ్ నగర్లో 6100, నాగర్ కర్నూలు 5700, సూర్యాపేట 4659, నారాయణపేటలో 6070 రూపాయలు ధర పలుకుతోంది. ఇక అదే వేరుశనగ తిరుమలగిరిలో 5889 ఉంటే బోయినపల్లిలో 3500, వనపర్తి టౌన్లో 5910, వనపర్తి రోడ్డులో అయితే 6196, బడేపల్లిలో 5618 రూపాయలు ధర పలుకుతోంది. ఇక కందుల విషయానికి వస్తే జహీరాబాద్లో 7050 రూపాయలు, నారాయణపేటలో 7432, తాండూరులో 7371, తిరుమలగిరిలో 6289, ఆత్మకూరులో 7150 రూపాయల ధర పలుకుతోంది. ఇక అదే కందులు గద్వాల్లో 6869, చొప్పదండిలో 6951, సదాశివపేటలో 6465, ఇక దేవరకద్రలో 7061 రూపాయలుంటే పరిగిలో 7150 రూపాయల ధర పలుకుతోంది. ఇక అవే కందులు సూర్యాపేటలో 6462, జోగిపేటలో 7100 రూపాయలు, ఖమ్మంలో 7151 రూపాయల ధర పలుకుతుంటే ఇక శనగలు హైదరాబాద్లో 5700, పెసలు సూర్యాపేటలో 6712 రూపాయల ధర పలుకుతోంది. ఇక మళ్ళీ కందుల విషయానికి వస్తే నాగర్ కర్నూలులో 6900, తిరుమలగిరిలో 6739, నారాయణపేటలో 7175 రూపాయలు ఉండగా శనగలు ఖమ్మంలో 7400, మినుములు తాండూరులో 7600 రూపాయలు ధర పలుకుతోంది. ఇక మినుముల విషయానికి వస్తే జహీరాబాద్లో 5709 రూపాయలు, ఇక అలసందలు సూర్యాపేటలో 6219, అవే అలసందలు సిద్దిపేటలో 6825 రూపాయలుంటే ఎండుమిర్చి ఇందం 5 రకం వరంగల్లో 11,700 రూపాయల ధర పలుకుతుంటే ఎండుమిర్చి LCA 334 రకం వరంగల్లో 12,300 రూపాయల ధర పలుకుతోంది. ఇక ఎండుమిర్చి వరంగల్లో 12,100 రూపాయలుంటే అదే ఎండుమిర్చి ఖమ్మంలో 11,400 ఉంది. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ రకం మహబూబ్ మ్యాన్షన్లో 11,000 ఉంటే ఎండుమిర్చి తేజ మెడ్ రకం మహబూబ్ మ్యాన్షన్లో 8,000 రూపాయలుగా ఉంటే ఎండుమిర్చి మహబూబ్ మ్యాన్షన్లో 11,000 రూపాయల ధర పలుకుతుంది. వరి HMT Mahabub నగర్లో 2,375 రూపాయలు, సూర్యాపేటలో 2,300 రూపాయలు, వరి జగిత్యాలలో 2,623 రూపాయలు, వరి IR 64 తిరుమలగిరిలో 1,903 రూపాయలు ఉంటే వరి సోనా నారాయణపేటలో 2,190 రూపాయలుగా ఉంది. ఇక పసుపు వరంగల్లో 9,300 ఉంటే అదే పసుపు నిజామాబాద్లో 9,000, మహబూబ్ మ్యాన్షన్లో 15,000 రూపాయల ధర పలుకుతోంది.
వరి సాంబా మసూరి తిరుమలగిరిలో 2350 రూపాయలుంటే వరి కల్లూరులో 2320 రూపాయలు. వరి ఎంటీయు 1001 దమ్మపేటలో 2400, వరి ఎంటీయు 1010 సిరిసిల్లలో 2300, వరి ఎంటీయు 1001 ధర్మారంలో 2300 రూపాయల ధర పలుకుతోంది. ఇక వరి ఎంటీయు 1001 సిద్దిపేటలో 2511, వరి ఎంటీయు 1010 జగిత్యాలలో 1650, మొక్కజొన్న వరంగల్లో 2232, అదే మొక్కజొన్న హైదరాబాద్లో 2250, జంగంలో 2140 రూపాయలు ధర పలుకుతోంది. ఇక మొక్కజొన్న మహబూబ్ నగర్లో చూస్తే 2168, నిజామాబాద్లో 2160, ఆదిలాబాద్లో 2213 రూపాయలు, సిద్దిపేటలో 2225 రూపాయలు, ఖమ్మంలో 2150 రూపాయల ధర పలుకుతోంది. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో 2302 రూపాయలు, మొక్కజొన్న జహీరాబాద్లో 2245, దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో 2295, హైబ్రిడ్ మొక్కజొన్న నర్సంపేటలో 2292, దేశీ మొక్కజొన్న మేడిపల్లిలో 2300 రూపాయల ధర పలుకుతోంది. ఇక దేశీ మొక్కజొన్న భైంసాలో అయితే 2142, జగిత్యాల్లో 2185, సిద్దిపేటలో 2295. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న చొప్పదండిలో 2358 ఉంటే నార్మల్ మొక్కజొన్న కరీంనగర్లో 2165 రూపాయల ధర పలుకుతోంది. ఇక మళ్ళీ పత్తి విషయానికి వస్తే ఉత్తనూరులో 7421, ఆదిలాబాద్లో 6250, కరీంనగర్లో 6630, ఖమ్మంలో 6330, వరంగల్లో 6400 రూపాయల ధర పలుకుతోంది. ఇవి telangana మార్కెట్లో పంటల ధరలు ఈ విధంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.